ఈ భూమి మీద నీ ఆశల్ని, నీ కలల్ని పట్టించుకునే ఒకే ఒక వ్యక్తివి నువ్వే. నీకోసం వాటిని సాధించేది నువ్వే. నిజాయితీగా ఉండు, కానీ దాన్ని నిరూపించుకోవడానికి టైం వేస్ట్ చేయకు. నువ్వేంటో నీకు తెలిస్తే చాలు, నీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చాలు. ప్రపంచానికి తెలియాల్సిన అవసరం లేదు. తెలిసినా ఎవ్వడేం పీకలేడు. నిన్ను బాధించిన విషయాలన్నీ మర్చిపో, కానీ అది నేర్పిన పాఠాల్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోకు. నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకు నీ ముందు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే అది శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకో. అలాంటి కష్టాల్ని చూసి భయపడి ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోవద్దు. గొప్ప వ్యక్తులు కావాలంటే దారుణమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాలి. ఎదుర్కొనే సామర్థ్యం నీలో ఉండాలి. అలా నువ్వు తయారవ్వాలి. నువ్వే ఎప్పుడు కరెక్ట్ అనుకున్నావనుకో, జీవితం నుండి నువ్వేమీ నేర్చుకోలేవు. ఓపిగ్గా ఉండు. జీవితంలో గొప్ప మలుపులు ఎప్పుడు ఊహించకుండానే వస్తాయి. నీ లైఫ్లో ఏ రోజు గురించి కూడా నువ్వు బాధపడకు. ఎందుకంటే మంచి రోజులు సంతోషాన్ని ఇస్తాయి, చెడ్డ రోజులు అనుభవాన్ని ఇస్తాయి, చెత్త రోజులు పాఠాలను ఇస్తాయి, అలాగే గొప్ప రోజులు జ్ఞాపకాలను ఇస్తాయి. పీడించే గతాన్ని, బాధించే వర్తమానాన్ని చూసి తలదించుకోవద్దు. ఒక్క క్షణం తలెత్తి నీ భవిష్యత్తు వైపు చూడు. నువ్వు సాధించే విజయాలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. నీకోసం చప్పట్లు కొట్టే చేతులు ఎదురు చూస్తూ ఉంటాయి అలుపు లేకుండా. అలాంటి గెలుపు నీకు వస్తుంది త్వరలో. నువ్వు సాధిస్తావు. నువ్వు సంతోషంగా ఉంటే చూడలేని కొన్ని కళ్ళు, కొన్ని నోర్లు ఉన్నాయి. అలాంటి కుక్కలకి భయపడాల్సిన అవసరం నీకు లేదు. ఆ నోరు కళ్ళు మూసుకుపోయే రోజు త్వరలోనే వస్తుంది. Wait and see.